నమస్తే. మనము ప్రస్తుత పరిస్థితుల్లో భగవద్గీతను ఎలా అర్థం చేసుకోవాలి, తర్వాత అర్థం చేసుకున్న దాన్ని ఎలా మననం చేసుకోవాలి, ఆ తర్వాత ఎలా దాన్ని మనం ఒక ధ్యాసలో పెట్టుకోవాలి, ఆ తర్వాత సత్యాన్ని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయం గురించి మనం తేలికగా మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం అయ్యేట్టుగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏంటి భగవద్గీత చెప్పింది? చాలాసార్లు ఇంట్రడక్షన్ మాట్లాడుకున్నాము. కాకపోతే ఏంటి భగవద్గీత చెప్పింది ఏంటి అంటే, ఈ 18 చాప్టర్లలో మొదటిది వచ్చి అర్జునుడి విషాద యోగం అన్నాడు. ఎందుకు అసలు విషాదం? విషాదానికి కారణం ఏం లేదు, నాది, నా మాట వినడం లేదు, నా వాళ్ళకి ఏమైపోతుందో అనేటువంటి ఒక భయం ఏర్పడినప్పుడు అది విషాదంగా మారుతుంది. అంటే ఏంటి? అహంకారం మమకారం విషాదంగా మారుతుంది. ఎంత అహంకారం మమకారం వదిలేసుకుందామని అనుకున్నా అది అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మన కంటెదురుగా అవన్నీ కనపడుతూ ఉన్నాయి అంతే కదా. భౌతికంగా ఉన్నవన్నీ ఏమీ లేవని ఎలా అనుకోగలుగుతాము? ఏమీ లేవు అని అనుకునే విధంగానే భగవద్గీత చెప్తోంది. ఏం చెప్పింది భగవద్గీత? అన్నిటికీ మూలం నీ అహంకారం మమకారం. అది పోగొట్టుకోవాలంటే ఏంటి? నువ్వు శరీరం ద్వారా నిష్కామ కర్మ చేసి మనసులో ఉన్నటువంటి ఇంద్రియాలను పట్టుకొని ఆ తర్వాత కోరికలు లేకుండా చేసుకొని మనసుని ఒకే ఒక్క కోరిక మీద, అంటే ఏంటి, బ్రహ్మజ్ఞానం తప్ప, భగవతత్వం తప్ప, సత్యం తప్ప నాకు ఇంకా ఏమీ వద్దు అనేటువంటి ఒకే ఒక కోరిక మీద కనుక మనసు పెట్టుకుంటే నీకు ఈ ఇంద్రియాలు ఏంటి, అనవసరం విషయాలు చూడడము, అనవసర విషయాలు మాట్లాడడం, అవసరం లేని ఆహారం తీసుకోవటము, ఆ తర్వాత అంటే ఏంటి, అక్కడుంటే బాగుంటుంది, ఇక్కడుంటే బాగుంటుందని స్పేస్లో తిరగడము, ఆ తర్వాత ఈ కాలం బాగుంది ఆ కాలం బాగుంది అని అనుకోవడం, ఇటువంటివన్నీ కూడా మనసు గనక ఒకే విషయం మీద గనక మనం నిశ్చలంగా నిలబెట్టగలిగినప్పుడు ఇవన్నీ పోతాయి అంటాడు. మరి మనసును నిశ్చలంగా నిలబెట్టాలంటే ఎట్లా? దేని మీదైనా సరే మనకు ఒక శ్రద్ధ ఉంటే తప్ప మనకేమీ జరగదు. అంటే ఏంటి? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు భగవద్గీతలో. అంటే ఏంటి? దేని మీద నీకు శ్రద్ధ ఉంటుందో మనసు దాని మీదనే లాగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా మన శ్రద్ధ అంతా దేని మీద? నాది నేను అనేటువంటి భౌతికంగా ఉన్నటువంటి వస్తువులు, మనుషులు, పదార్థాలు వీటి మీద తప్ప అసలు సత్యం ఏంటి, మనం ఎందుకు వచ్చాము, ఈ ప్రపంచం ఏంటి, నిజంగా అసలు భగవతత్వం ఏంటి, ఈ రావడము పోవడం ఉండడం ఏంటి, ఇంతకంటే ఏమీ లేదా అనేటువంటి ఆలోచన తొందరగా రాదు. అట్లాంటి ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే భగవతత్వం ఏది అనేటువంటి ఒక విచారణ జరుగుతుంది. అంటే ఏంటి? అన్ని జ్ఞానాల్లోకి అత్యున్నతమైనటువంటి జ్ఞానం భగవతత్వం యొక్క వివరాన్ని మనం గ్రహించటం అన్నమాట. అంటే మనం అసలు నిజం చెప్పాలంటే మన మానవ జీవితం యొక్క సార్థకత ఏంది అంటే మనం ఇవాల్వ్ అవ్వాలి. ఇవాల్వ్ అవ్వడం అంటే ఎక్కడ ఇవాల్వ్ అవ్వాలి? శరీరం ఏమన్నా ఇవాల్వ్ అవుతుందా? ఇంకేమన్నా ముక్కులు కళ్ళు ఇవేమన్నా పెరిగిపోతాయా? ఏమీ ఉండదు. మన ఎవల్యూషన్ అంతా ఎక్కడ జరగాలి? మన మానసికంగా మన ఎవల్యూషన్ జరగాలి. ఏం జరగాలి మానసికంగా? ఈ భౌతికంగా తయారు చేసుకున్నదంతా ఇది నేను తయారు చేసుకున్నదే తప్ప భగవతత్వానికి ఏమీ సంబంధం లేదు అని ఈ నేను తయారు చేసుకున్నటువంటి ఎక్వైర్డ్ నాలెడ్జ్ అంటారు. అంతే. అంటే ఏంటి, నా మనుషులు, బంధువులు, వస్తువులు, ఆస్తులు, తర్వాత నాకున్నటువంటి కోరికలు, తర్వాత ఈ ఎక్స్పాన్షన్ అంతా కూడా ఎక్వైర్డ్ నేచరు. అంటే 99 ఎక్వైర్డ్ నేచరే. ఈ 99 ఎక్వైర్డ్ నేచరేను, ఎసెన్షియల్ నేచర్ అనేది ఒకటే ఉంది. అది బ్రహ్మజ్ఞానం అనేటువంటి విషయంగా తెలుసుకోవాలి అంటే నేను ఇవాల్వ్ అవ్వాలి. ఈ భౌతికంగా కనపడుతున్న వాటిలో నాకు పెద్ద పట్టించుకోకుండా, అంటే ఏంటి, ఇండిఫరెంట్గా అంటే నిరాసక్తంగా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. మరి ఎలా దాన్ని నువ్వు ప్రాక్టీస్ చేయాలి అంటే దానికి ఏం చెప్పాడు, నీ దగ్గర శరీరం ఉంది, తర్వాత ప్రాణశక్తి ఉంది, మనసు ఉంది. ఇప్పుడు భగవతత్వం అంటే ఏంటి, నీ మనసుతో కానీ నీ బుద్ధితో కానీ నీ శరీరంతో కానీ గ్రహించలేంది. మరి నేను ఎట్లా గ్రహిస్తాను? శరీరంతో మనసుతోటి బుద్ధి గ్రహించకుండా నిరాకారంగా ఉన్నటువంటి భగవతత్వం ఎలా అయితే ఉంటుందో నీ మనసు కూడా అటువంటి నిరాకారమైనటువంటి స్థితికి వచ్చినప్పుడు నీకు దానికి డిఫరెన్స్ లేదనేటువంటి విషయం నీకు తెలిసిపోతుంది అంటాడు. అంటే ఏంటి, మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, మన కోరికలు, మన జ్ఞాపకాలు తీసి పారేస్తే ఉండేదంతా భగవతత్వమే. అది ఎక్కడుంది అంటే అది మనమే. మరి మన ఆపుతున్నది ఏంటి? మనం ఆపుతున్నదంటే మనం ఎక్వైర్ చేసుకున్నటువంటి ఈ 99 విశేషాలు ఆ ఒక్క ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించకుండా ఆపుతున్నది అనేటువంటి విషయాన్ని మనకి భగవద్గీత చెప్పాడు. అంతకంటే ఇంకేం లేదు. మరి ఎట్లా, నా శరీరం ఉంది, నా బంధువులు ఉన్నారు, నాకు ఆస్తులు ఉన్నాయి, మరి నాకు ఆకలి ఉన్నాయి, కోరికలు ఉన్నాయి అంటే ఉన్నది ఏది తప్పు కాదు. కాకపోతే ఏంది అంటే ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అనేటువంటి ఒక సమత్వ స్థితికి వచ్చి, అంటే ఏంటి, ఉన్న వాటన్నిటికీ తెగ పొంగిపోకుండా, ఏమీ లేదు అనేటువంటి నష్టం జరిగితే కుంగిపోకుండా, ఓహో ఇదంతా ఒక సహజమైనటువంటి ఒక సహజ స్థితికి వస్తూ సమత్వంగా ఉంటూ మన మనసు మీద మనం పనిచేసుకుంటూ శరీరాన్ని దానికి అనుగుణంగా మనం ఉపయోగించుకుంటూ ఉపయోగించుకుంటూ ఇది ఈ రెండు తప్ప ఈ దాటినటువంటి నిరాకారమైనటువంటి స్థితి ఉంది, అది నేనే ఉంది అని గ్రహించగలగాలి. ఇప్పటిదాకా మన స్థితి ఏంది, మనం మన బాడీ మీదలే పనిచేస్తున్నాం, నేనే శరీరం అని పనిచేస్తున్నా, నేనే మనసుని పనిచేస్తున్నా, నేనే బుద్ధి అని పనిచేస్తున్నా, నా జ్ఞాపకాలు నా కోరికలే గొప్పవి అని పనిచేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలి, త్రూ బాడీ పనిచేయాలి. ఒక శరీరం ఉంది, ఎందుకుంది మాధ్యమం, ఎందుకు శరీరం? భగవతత్వాన్ని తెలుసుకోవడం నీకు ఇచ్చినటువంటి పరమాత్మతత్వంలోని ప్రకృతితో వచ్చినటువంటి అవకాశం. అందుకని త్రూ బాడీ పనిచేయాలి, త్రూ మనసు పనిచేయాలి, త్రూ బుద్ధి పనిచేయాలి. అంటే త్రూ చేసుకుంటూ పోతే ఏంటి అంటే నా వలే నాది నీది అనేటువంటి భావం తగ్గటం మొదలు పెడుతుంది అంటాడు. అంటే అల్టిమేట్ ఏంటి, నువ్వు మనం ఏ పని చేస్తున్నా ఏం ఆలోచన చేస్తున్నా అంతా బ్రహ్మ భగవతత్వ ప్రసాదం కదా అనేటువంటి భావంతో చేసుకుంటూ పోతే మనసులో ఉన్నటువంటి కోరికలు, ఆలోచనలు, భయాలు, ఈ మనం తయారు చేసుకున్నటువంటి 99 తగ్గిపోయి ఒకే రకమైనటువంటి నిరాకారమైనటువంటి స్థితికి వస్తావు. ఆ నిరాకారమైనటువంటి తత్వమే పరమాత్మ తత్వం అని భగవద్గీతలో చెప్పాడు. ఇప్పుడు మనం ఏం చేసాము, మనము ఒక 8 టాపిక్స్ మాట్లాడుకున్నాం. ఇప్పుడు 9వది మాట్లాడుకుంటున్నాం. 8 ఏంటి? మొదటిది అర్జునుడి విషాద యోగం. ఆ తర్వాత ఏంటి? కర్మ అంటే ఏంటి? ఇచ్చినటువంటి ధర్మాన్ని తప్పకుండా, అంటే శరీరం ఉన్నంతకాలం ధర్మం ఉంటుంది తప్పదు. ధర్మం మళ్ళీ కర్తృత్వ భావంతోటో, ఆ తర్వాత భోక్తృత్వ భావంతోటో, అంటే నేను చేస్తే నాకేం వస్తుంది అనేటువంటి వ్యాపార లక్షణం వదిలిపెట్టి నిష్కామ కర్మగా పనిచేసుకుంటూ, ఆ తర్వాత ఏంటి, మనసులో ఉన్నటువంటి ఇంద్రియాలన్నింటినీ జాగ్రత్తగా మనసును పట్టుకొని మనసును ఒకే విషయం మీద తీసుకొని వస్తూ మనసులో ఉన్నటువంటి అనవసరం మరకలు అంటే ఏంటి, ఎప్పటి నుంచో వేసుకున్నటువంటి ఇష్టాలు, అయిష్టాలు, తర్వాత ద్వేషాలు, రాగాలు అన్నీ తొలగించుకుంటూ నాకు అనన్య భక్తి, భగవతత్వం తప్ప ఇంకేం వద్దనేటువంటి ఒకే ఒక్క విషయం మీద మనసు పెట్టడం అనేటువంటి ఎవరైతే పెడతారో వాళ్ళు జ్ఞాని అన్నాడు. ఆ జ్ఞాని అంటే నాకు ఇష్టం, ఎందుకు నాకు జ్ఞానికి తేడా లేదు అనేటువంటి విషయం భగవతత్వం చెప్పడం జరిగింది. తర్వాత 7వ చాప్టర్ వచ్చేసి భక్తి గురించి చెప్పాడు. భక్తి అంటే ఏంటి? నాకు భక్తుడికి ఏమి తేడా లేదంటే అల్టిమేట్ ఏం లేదు, నాకు భక్తుడి కల్లా నిరాకారమైనటువంటి తత్వంలో నుంచి వ్యక్తమైన ప్రతిదీ భగవతత్వంలో భాగమని ఈ భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం? 9వ టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఇది వచ్చేంటి? ఇది వచ్చి రాజవిద్య రాజగుహ్య యోగం అని చెప్పాడు. రాజవిద్య అంటే ఏంటి? అల్టిమేట్ ఏంటంటే మన యొక్క ఇంకా వేరే మనకి ఇంకా గోల్స్, ఆస్తులు, హంగామాలు ఇంకా ఏమీ లేవు. మన లక్ష్యం ఏంది? సత్యం తెలుసుకోవటం ఒకటే లక్ష్యం, అది తప్ప ఇంకొకటి లేదు. అత్యున్నతమైనటువంటి విద్య ఏదంటే రాజవిద్య. రాజవిద్య అంటే ఏంటి? బ్రహ్మ విద్య. అంటే రాజు ఎంత ఉత్తమ, రాజు ఎంత హయ్యెస్ట్ విద్యనో రాజు, అలా ఈ బ్రహ్మ విద్య కూడా అంత హయ్యెస్ట్. మరి గుహ్యం ఎందుకయింది? గుహ్యం అంటే రహస్యం. మరి రహస్య విద్య ఎందుకంటున్నాడు? రహస్యం కాదు, ఎవరికైతే ఏమంటారు దాన్ని, ఇవి ఉన్నాయి కదా అష్టపాశాలు, తర్వాత కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, ఆ తర్వాత భేద బుద్ధి, ఇంత కూడా భగవతత్వం గురించి ఆలోచించలేని వాళ్ళు, తర్వాత ధర్మంగా జీవించకుండా ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళకి ఎంతసేపటికి ఏంటి మనసు భౌతికంగానే వెళ్ళిపోతుంది తప్ప వాళ్ళకి 100% అసలు దైవత్వం అనే ఉంది, అది నిరాకారమైంది, అది ఎక్కడో బయట లేదు అని మనతోనే ఉంది అనేటువంటి అవగాహన కూడా అందదనమాట. అలా అవగాహన కూడా అందని వాళ్ళకి అది రహస్యంగా ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ 9వ చాప్టర్లో అది చెప్పున్నాడు. తర్వాత ఇక్కడ ఏం చెప్పున్నాడు? నేను నిరాకారమైనదేను, అన్నీ నా నుంచే వచ్చాయి, కాకపోతే ఈ సృష్టించినటువంటి ప్రకృతితో నాకేం సంబంధం లేదు.
ఎందుకు నేను ఒక ఆలోచన చేయడం జరిగింది తప్ప ఈ సృష్టి అంతా మళ్ళీ ఈ వచ్చే లాభ నష్టాల గురించి విచారణ చేసే వ్యవహారం లేదు. ఇదంతా ప్రకృతి ఈ మాయ చేసుకుంటూ పోతుంది. అంటే మాయా ప్రకృతి అంటే ఎవరు? మనం కూడా నేచరే. మనమేమనుకుంటాము, ప్రకృతి కోపం వచ్చింది, ప్రకృతి కోపం వచ్చిందని మాట్లాడుతూ ఉండేవాళ్ళు కరోనా అప్పుడు. ప్రకృతి అంటే ఎవరు? మనం కూడా ప్రకృతే. అంటే ఏంటి? జడము ప్రకృతే, చేతనము ప్రకృతే. జడం అంటే పంచభూతాలు, భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, 8 అష్ట ప్రకృతులు. అది జడం. జీవ చైతన్యం అంటే ఏంటి? కదులుతూ ఉన్నటువంటి ప్రాణం ఉన్నదంతా కూడా చైతన్యం అన్నమాట. అంటే ఏంటి? రెండు, జీవ చైతన్యం, జడ చైతన్యం రెండు కూడా నిరాకారమైనటువంటి భగవతత్వంలో నుంచి వచ్చింది. ఇప్పుడు అల్టిమేట్ ఏంటి? ఆ నిరాకారమైన పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించి దానిలాగా మనం జీవించటమే. అలా ఉండంగా మిగిలిన విషయాలన్నిటి మీద కూడా మనము నిరాసక్తంగా ఉండడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే నిరాకారానికి వస్తామో నాకు దానికి తేడా లేదనేటువంటి విషయం గ్రహించడం జరుగుతుంది. అల్టిమేట్ ఏం లేదండి, మనస్సే. మనసన్నా, బుద్ధన్నా, చిత్తమన్నా, జ్ఞానమన్నా అన్నీ అల్టిమేట్గా ఏంటి? ఫంక్షన్ స్ట్రక్చరల్గా ఒకటే, కానీ ఫంక్షనల్గా మాత్రం దేని ఫంక్షన్ అది చేసుకుంటూ పోతుంది. మన చైతన్యంలో ఉన్నటువంటి జ్ఞాపకాలకు అనుగుణంగా, చిత్తంలో ఉన్నటువంటి జ్ఞాపకాలకు అనుగుణంగా సంకల్ప వికల్పాలు వస్తాయి. అది రైటా రాంగా అని ఆలోచన చేసేది మనస్సు కాదు. ఇది మంచి పని, ఇది చెడ్డ పని అని డిస్క్రిమినేటివ్ పవర్ ఉపయోగించి చెప్పేది బుద్ధి. మళ్ళీ ఆచరణ చేసేది శరీరం. కాకపోతే ఏంటంటే శరీరం కాదు, నేను శరీరం కాదు, నాకేం సంబంధం లేదు, I'm nobody. ఇప్పుడు మనం ఎంతసేపటికి ఎలా ఉన్నాము, ఎవరమ్మా మీరెవరు, నువ్వెవరు అని అడిగారు అనుకోండి, నేను సో అండ్ సో, నువ్వెవరు, నేను సో అండ్ సో ప్రొఫెషను, నువ్వెవరు, నేను I'm so and so ఇక్కడ ఉంటాను. అంటే ఏంటి? టైము, స్పేసు, ఆబ్జెక్టు, మనసు, మాయ, ఇటువంటి స్థితుల్లో నుంచి దాటి నేను వేరు, భగవతత్వానికి నాకు తేడా లేదని చెప్పేటువంటి స్థితిలో మనం లేము. అటువంటి స్థితి ఎలా తెచ్చుకోవాలని చెప్పింది భగవద్గీత. అల్టిమేట్గా ఏంటి? ప్రతిదీ నా నుంచి వచ్చింది, నేను తప్ప ఇంకొకటి లేదు. కాకపోతే ఏంటి, సాధారణంగా ఇప్పుడు చెప్తున్న కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యంలో ఉండే అటువంటి లిమిటెడ్ మనసులకి నన్ను అర్థం చేసుకోలేరు, నన్ను కనుక్కోలేరు, నేను కూడా సామాన్య మానవుడే అన్నటువంటి విషయంగానే చూసుకుంటూ పోతారు అని నిన్న చెప్పటం జరిగింది. ఈరోజు దానికి కంటిన్యూ చేద్దాం. ఈ తర్వాత ఈరోంటి ఇక్కడ ఇంకేం చెప్తున్నాడు, 12 ఏం చెప్తున్నాడు? వ్యర్థములైన ఆశలచే, కర్మలచే, విపరీత జ్ఞానంచే నిక్షిప్తములైన మనస్సులు గల అజ్ఞానులు రాక్షసి, అసురి, మోహిని స్వభావాలను ఆశ్రయింతురు. ఇప్పుడు మీరు చూడండి, మన మనస్సులో ఏది ఉంటే ఆ మనసు ప్రకారమే మనకు వచ్చేటువంటి చుట్టుపక్కల మన వాతావరణం అంతా ఉంటుంది. మన మనసును బట్టే మనకు మనుషులు పరిచయం అవుతారు, వాళ్ళు మనం కూర్చొని మాట్లాడుకుంటాం. నేను హైకోర్టుకి వెళ్ళే రోజుల్లో నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఎవరైనా ఒక కొత్త అమ్మాయి వస్తే ఆమె మరి అంటే ఎలా ఒకళ్ళనొకళ్ళు కనెక్ట్ చేసుకుంటారో తెలీదు. ఎలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు ఆ గ్రూప్లోకి వెళ్ళిపోతారు. ఒక గ్రూప్లో 6గురు, 7గురు, 10 మందో అమ్మాయిలు అడ్వకేట్స్ కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ వచ్చిన అమ్మాయి వెంటనే ఇమీడియట్ నెక్స్ట్ డే ఈ తన తన వేవ్ లెంత్కి అనుగుణంగా ఆ గ్రూప్లోకి వెళ్ళిపోతుంది. అంటే అర్థం ఏంటి? మన మనస్సుని బట్టే, అంటే యామతి ఆగతి అన్నాడు. నీ మనస్సు, నీ మనసుకు వచ్చేటువంటి ఆలోచనని బట్టే నీ దృష్టి ఉంటుంది. ఆ దృష్టిని బట్టే నువ్వు చూస్తావు, దాన్ని బట్టే నీకు అనుభవాలు వస్తాయి. అంటే ఏంటి, మన ప్రొజెక్షన్ అంతా ఎట్లా ఉంటుంది అంటే, అందుకని ఏం చెప్తాడు, పర్సెప్షన్ తప్పులేదు, చూస్తాం, ఇంద్రియాలు ఉన్నాయి, కళ్ళు ముక్కు చెవులు అవన్నీ చూడటం జరుగుతుంది. కానీ దాన్ని ప్రొజెక్ట్ చేయకూడదు. ప్రొజెక్ట్ చేస్తే మళ్ళీ అది పనిచేయడానికి వెళతాం, దానికి ఫలం వస్తుంది. ఇక్కడ చెప్పింది ఏంటి, ఎవరికైతే ఎక్కువ అనవసరం పనికి మాలిన ఆశలు ఉంటాయో, పనికి మాలిన కర్మలు ఉంటాయో, విపరీతమైన అతి తెలివి ఆలోచనలు ఉంటాయో వాళ్ళకి ఏంటంటే ఆ రాక్షసి అసురి మోహిని స్వభావాలు ఉన్నటువంటి వాళ్ళనే ఆశ్రయింతురు అంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం వీడియోల్లో కూడా చాలామంది ఆ అమ్మవారికి పూజ, ఈ అమ్మవారికి పూజ అని ఎక్కడ చెప్పున్నారు అవన్నీ? ఇప్పుడు భగవద్గీతలో ఒక్క చోటన ఈ పూజ చేయండి అని చెప్పారా? అవసరం లేదు. ఎందుకు? నేను నిరాకారమైనటువంటి భగవతత్వాన్నో బాబో, ఆ తత్వమే మీలో కూడా ఉన్నది, మిమ్మల్ని మీరు మీ దృష్టి మార్చుకోండి, తెలుసుకోండి అని చెప్తున్నారు తప్ప నువ్వు ఈ పని చెయ్యనని చెప్పటల్లా. కాకపోతే ఏంటి, ఇంకా విపరీతమైన కోరికలు ఏదో చెప్తుంటారు కదా, శ్యామ పూజ ఏంటి, శ్యామల పూజ చేశామని, తర్వాత వారాహి పూజ చేశాము, తర్వాత గణేశుడికి పూజ చేశామని, ఇవన్నీ కూడా కోరికలు తీర్చుకోవటానికి చేసే పూజలే. వారాహి పూజ అంటే పవర్ కోసం చేస్తారని, శ్యామ పూజ అంటే మనసులో కోరికలు నెరవేరడానికి చేస్తారని, గణేశుడి పూజ అంటే మన శరీరం దీనికి సంబంధించినటువంటి ఏదైనా అనారోగ్యాలు కోరికలు ఉంటే పోవడానికి చేస్తారు. అంటే ఏంటి అల్టిమేట్ ఇది జస్ట్ భౌతికం అదంతా అంతే కదా. కోరికలు తీర్చుకోవటం కోసం చేసే ప్రతి పూజ కూడా అసురీ పూజ అని చెప్తున్నాడు ఆయన. అంటే రాక్షస పూజ అంటే విపరీత జ్ఞానం అన్నమాట, అతి తెలివితేటలు, ఏదేదో సాధిస్తాము ఈ పూజలు చేసి అని. ఇప్పుడు కూడా చూస్తున్నాం, అక్కడికి వెళతాము, ఆ అమ్మవారికి మాంసం పెడతాము, ఈ అమ్మవారికి మందులు పెడతాము, మందు దాగిపిస్తాము, ఇవన్నీ అంటున్నారు. ఎంత అదంతా కూడా ఏమంటారంటే క్షుద్ర పూజలు. అంటే ఏంటి, వీళ్ళు ఎన్ని చేసినా మనిషిని బతికించగలుగుతారా? మనిషి చచ్చిపోకుండా ఉంచగలుగుతారా? వాళ్ళ వాళ్ళ వ్యాపారం కోసం చేస్తున్న పనులు. కొంచెము ఏంటి ఇప్పుడున్నటువంటి ఈ శతాబ్దంలో కూడా మన బుద్ధిని ఉపయోగించకపోతే దండగా. మీకు ఏదైనా డౌట్ వచ్చింది హాయిగా తీసి బుక్ తీసి అసలు సనాతన ధర్మంలో ఏం చెప్పారు, దేవుడికి ఏం చెప్పారని 10 నిమిషాల్లో చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మన మానసిక శక్తి విపరీతంగా పెరిగింది. ఇప్పుడు పిల్లల్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది.
ఈ విత్ ఇన్ సెకండ్స్ విషయాన్ని గ్రాస్ప్ చేసేస్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళ వేవ్ లెంత్ ఎంత వండర్ఫుల్గా ఉంది, వాళ్ళ తెలివితేటలు. మరి అట్లాగే ఇప్పుడు మనం మరి మీరందరూ పిల్లలు, అది గ్రహించాలి. అంతే తప్ప వాళ్ళెవరు జ్యోతిష్యం చెప్తే పనులు అయిపోతాయి, ఆ తర్వాత వీళ్ళెవరు పూజలు చేస్తే అయిపోతాయి, అంత ఫూలిష్నెస్. వాటి వల్ల ఏమీ కావు, అన్నీ అబద్ధాలు. ఎందుకంటే ఒక జ్యోతిష్యం కూడా కరెక్ట్గా వాళ్ళు ఇదైతే ఇలా అవుతుంది, ఈ గ్రహం ఆ గ్రహం అంటారు, కానీ కరెక్ట్గా ఎక్సలెంట్గా చెప్పగలిగిన వాళ్ళు లేరు. ఉంటే మరి వాళ్ళ సంగతే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎందుకు డబ్బులు తీసుకోవడం, వాళ్ళు వాళ్ళ పని చేసుకోవచ్చు కదా. అట్లా కొంచెమన్నా ఆలోచించండి. మన సనాతన ధర్మంలో ఎక్కడ మూఢాచారాలు చెప్పలే. అంటే ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల నాడు ఎక్కడెక్కడో కొన్ని కొన్ని పరిస్థితులకు అనుగుణంగా చెప్పుండొచ్చు, కానీ అవి సత్యం కాదని శంకరాచార్య గారు గుద్ది మరీ చెప్పున్నారు ఎప్పుడూ 1500 సంవత్సరాల నాడు. నువ్వు you are creator of your own destiny, నువ్వు ఏమీ చెయ్యక్కర్లా, నీ ఆలోచన మార్చుకో. ఏంటి ఆలోచన? నాలోనే భగవతత్వం ఉన్నది అనేటువంటి ఒక భావన పెట్టుకో. నీలోనే భగవతత్వం ఉన్నది, నువ్వు ఆటోమేటిక్గా నువ్వు చూస్తున్న అన్ని చోట్ల భగవతత్వమే ఉన్నది. భౌతికంగా జరుగుతున్న ప్రతిదీ వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోయేది. ఏదైనా పర్మనెంట్ కాదు. సుఖం సంతోషం వచ్చింది, ఓ ఆనందం ఎంతో పర్మనెంట్ కాదు. అట్లాగే ఏదైనా బాధ వచ్చింది, అది పర్మనెంట్ కాదు. కాకపోతే మనం ఇచ్చినటువంటి ప్రాసెస్ని మనం చేస్తూ మనం ఆలోచనలను మంచిగా పెట్టుకుంటూ, మన ఆలోచనలు ఎప్పుడైతే మంచిగా పెట్టుకుంటామో మనము చేసే ప్రతి ఆలోచన మన వాతావరణం అంతా ప్రాసెస్ అవుతుంది. అందుకని ఆలోచనలకు అనుగుణంగానే మనం ఆ మనుషుల దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు నేను చెప్పటల్లా ఈ విషయం భగవద్గీతలో 12వ శ్లోకంలో భగవాన్ చెప్తున్నాడు. ఈ అసురీ భావాలు, ఈ పిచ్చ కోరికలు, ఈ ఆశలు ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళని ఆశ్రయించి ఆ స్వభావం ఉన్న వాళ్ళనే ఆశ్రయిస్తారు, పాపం అది ఇబ్బంది పడతారు అని చెప్తున్నాడు. తర్వాత 13 ఏం చెప్తున్నాడు? ప్రార్థ దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకు మూల కారణముగను అవ్యయునుగను అక్షర స్వరూపునుగను తెలుసుకుని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజిస్తురు. మళ్ళీ ఏంటి, భగవతత్వానికి సంబంధించినటువంటి దేవి విషయానికి సంబంధించినటువంటి విషయం కనుక ఎవరైతే గ్రహిస్తారో మూల కారణం కనుక్కుంటారు. ఏంటి మూల కారణం? నిరాకారమైనది, నశించనిది, ఇవాళ వచ్చి రేపు పోయేది కాదు, అది పర్మనెంట్గా నిరాకారం ఉన్నది అనేటువంటి విషయాన్ని నా అటువంటి భక్తులు గ్రహిస్తారు. అప్పుడు వాళ్ళు నన్నే భజించుతారు అంటాడు. ఈ పైన కోరికల కోసం చేసే వాళ్ళు ఎవరు? అది రాక్షస ప్రవృత్తి అంటున్నాడు. నిరాకారమైన చోట ఏముంటుంది? మనం కూడా నిరాకారంగా మారదామనే కదా ప్రయత్నం. అప్పుడు ఇంకా కోరిక ఏముంది? ఒకవేళ వచ్చిందా భౌతికంగా కోరిక, వద్దని చెప్పడంలే, అంటే దానికోసంగా నువ్వు పరిగెత్తద్దు అంటున్నాడు. నీకు ఇచ్చిన పని నువ్వు చేసుకుంటూ పోవడం అనేది పద్ధతి, అంతే తప్ప నాకేదో పని కావాలని మళ్ళీ పరిగెత్తద్దు అంటున్నారు. అల్టిమేట్ ఏంటి, మన శరీరాన్ని, మన ప్రాణశక్తిని, ఆ తర్వాత మన మానసిక శక్తిని మనం వచ్చింది భగవత్తత్వంగా గ్రహించటానికి, ఇవాల్వ్ అవడానికి అటువంటి విషయాన్ని మనసులో పెట్టుకుంటూ శరీరం ద్వారా పనిచేసుకుంటూ పోతాం. శరీరమే నేను అని పనిచేయం, నేనే మనసు అని పనిచేయం, శరీరం త్రూ పనిచేసుకుంటాం. అంటే ఒక మాధ్యమం ఉండాలిగా. ఇప్పుడు చెప్తున్నాము, సెల్ ఫోన్ ఉంది, చేతిలో పుస్తకం ఉంది, నోట్లో నుంచి మాట వస్తుంది, మనసులో ఆలోచనలు ఉన్నాయి. అంటే ఏంటి, మాధ్యమం శరీరం పనిచేస్తుంది, కానీ ఈ శరీరం పర్మనెంట్ కాదు, ఇది సత్యం కాదు. సత్యమైంది ఏంటి? నిరాకారమైనటువంటి భగవతత్వం మాత్రమే సత్యం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ చెప్పినంత మాత్రాన, చదువుకున్నంత మాత్రాన ఏమీ రావు. మనం కూడా అలా మారడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. అదే జ్ఞాన విజ్ఞాన యోగంలో చెప్పాడు. తెలియడం కాదు, దాన్ని ఆచరణకు తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకుంటున్నాం అని మనకు ఎలా తెలుస్తుంది? ముందు మనలో ఉన్నటువంటి రియాక్షన్స్ తగ్గిపోతాయి. మనం ఎప్పుడైనా సరే చిన్న ఎప్పుడు విసుక్కుంటాము, చిరాకు పడతాము, వాళ్ళని వీళ్ళని తిడతాము, వాయిస్ రైజ్ అవుతుంటుంది. ఎందుకు? మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అక్కడ విషయాలన్నీ లేకపోవడం వల్ల. ఎందుకు వస్తున్నాయి అటువంటివన్నీ? రాని పోనీ నాకేం సంబంధం లేదు అనేటువంటి భావం మన మనసుకు వచ్చిందనుకో, అప్పుడు రియాక్షన్స్ ఉండవు. కాకపోతే మనం చెప్పాల్సిన వ్యవహారం వచ్చినప్పుడు మన ద్వారా చెప్పబడచ్చు, కానీ నేనే చెప్తున్నాను, నా మాట వింటాను అనేటువంటి పాయింట్ రాదు. అంటే ఏంటి, ఆధ్యాత్మిక సాధనలో మొట్టమొదటిది ఏంటి? డెత్ గురించి భయం పోవాలి, డెత్ గురించి ఆలోచన పోవాలి, అసలు భయం అనేదే లేదు. తర్వాత ఎవరి మీద ఎలాంటి రైట్స్ కూడా లేవు, రైట్ ఆఫ్ our rights అంటాడు అనే చెప్తున్నాడు అనమాట ఇక్కడ. అంటే ఏంటి అలాంటి అంతేగా ఇప్పుడు ఇంత సృష్టి చేసిన ఆయన నాకు మీరందరూ ఉండండి, నేను చెప్పినట్టు వినండి, మీ నీ పాపపుణ్యాలతో నాకు సంబంధం ఉందని ఏమైనా చెప్పాడా? ఏం చెప్పాలా? మీ ప్రకారం మీరు సృష్టించుకుంటూ పోతున్నారు, ఏం జరిగినా మీకే తప్ప నాకేం సంబంధం లేదు అని చెప్తున్నాడు. అంటే నాకేం సంబంధం లేదన్నప్పుడు మనం ఎలా ఉండాలి? మనం కూడా నిరాకారమైనటువంటి స్థితికి ఆలోచించి ఆ స్థితిలో ఉండడానికి మనం ప్రయత్నం చేసుకుంటూ పోవడమే ఆధ్యాత్మిక సాధన తప్ప పైన చెప్పినట్టు అనవసరమైనటువంటి ఏంటి కోరికల కోసం చేసేది ఏది కూడా భగవతత్వ సాధన కాదు. భౌతికంగా ఏదన్నా రావాలని చేసేది ఏది ఆధ్యాత్మిక సాధన కాదు. ఎందుకు? భౌతికంగా ఉండేది ఏది టెంపరరీ కాదు. 99 టెంపరరీనే, ఉన్నది ఒకటే ఒకటి పర్మనెంట్. దానికి ఆకారం లేదు, రూపం లేదు, గుణం లేదు, ఓన్లీ శక్తి మాత్రమే ఉంది. అలాంటి స్థితికి ని పట్టుకొని అలాంటి స్థితికి మనం చేరడానికి మనం ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు? దృఢవ్రతులైనటువంటి భక్తులు నా నామగుణాలను నిరంతరము వాద్య బృందంతో కీర్తింతురు, నన్ను చేరుటకు ప్రయత్నింతురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదరా నా ధ్యానమందే నిమగ్నులైదురు, అనన్య భక్తితో నన్ను ఉపాసింతురు. అంటే ఏంటి? 24/7 నన్నే ఆలోచన చేస్తూ ఉంటారు, నా గురించే మాట్లాడుకుంటూ ఉంటారు, నా గురించే ధ్యాన స్థితిలో ఉంటారు. అట్లాంటి వాళ్ళు అనన్య భక్తి అంటే ఏంటి? అనన్యం అంటే ఏంటి? ఒక్క సెకండ్ కూడా ఆపకుండా 100% అంటే 24/7 నా భక్తితోనే ఉండడం జరుగుతుంది అంటాడు. తర్వాత ఏంటి? మరికొందరు జ్ఞానులు నిరాకార బ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞం ద్వారా అభేద భావంతో ఉపాసించుచుందురు. మరికొందరు అనంత రూపాలతో ఒప్పిడి నా విరాట్ స్వరూపమును పృథక్ భావంతో ఆరాధించుచుందురు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, మూడు రకాల భక్తులు ఉన్నారు అంటాడు. అంతే కదా మొత్తం ఆయన చెప్పింది. కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం 4 చెప్పాడు. అంటే ఏంటి, కర్మలో ఏంటి, నిష్కామ కర్మగా పూజ చేసి నువ్వు తప్ప నాకేం లేదు అని సరెండర్ అయిపోతారు. మనస్సు తర్వాత రాజయోగంలో ఏంటి, మనసు ఒకే ఒక విషయం మీద పెట్టి మిగిలిన విషయాలన్నీ వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మూడోది ఏంటి, భక్తి. భక్తిలో ఏంటి, నాకు నువ్వు తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి అనన్యమైనటువంటి భక్తితోటి సరెండర్ అయి చేస్తారు. నాలుగోది ఏంటి, జ్ఞానయజ్ఞం. అంటే నిరాకారమైనటువంటి నిర్గుణమైనటువంటి నిరాకతత్వమైనటువంటి భగవతత్వంలో ఆలోచనలో ఉంటారు అంటారు. అంటే ఏంటి, ఇవన్నీ కూడా అల్టిమేట్గా ఏంటి, అమ్మ భగవద్గీతలో చెప్పింది కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. అంటే ఆ అన్ని మార్గాలు కలిసే ఉన్నాయి. అల్టిమేట్ డెస్టినేషన్ ఏంది, నిరాకారమైనటువంటి భగవతత్వ జ్ఞాన స్థితికి మనం చేరటం. అంటే ఏంటి, మనం ఏ కర్మలు పాటించకుండా, ధర్మాన్ని పాటించకుండా ఆ భగవతత్వమే ఉన్నాడు చూసుకుంటాడు అంటే కుదరదు. ఎందుకు, మనసు నిశ్చలం కాదు కాబట్టి. అట్లాగే నా మనసుతో ఏం సంబంధం లేదు, నేను పూజ చేసుకున్నాను అంటే కుదరదు. ఎందుకంటే ఆ మనసు ఎప్పుడు కింద పడిపోతుందో తెలియదు. అందుకని దాన్ని కంట్రోల్ చేసి దాన్ని బుజ్జగించి దాన్ని ఒక స్థితికి పెట్టుకోవాలి. అదైపోయిన తర్వాత ఏంటి, భక్తి లేకపోతే ఏ పని చెయ్యలేము. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారని చదువుకున్నాం కదా. మీరే చూడండి, మనం ఏదన్నా ఇంట్లో పని చేస్తున్నా, పిల్లలకి ఏదైనా చేస్తున్నా, ఎందుకు చేస్తున్నాము? భక్తి అంటే ఒక రకమైనటువంటి ప్రేమ. అట్లాంటి భక్తి భగవతత్వం మీద లేకపోతే మనం ఇలా చదవలేము, వినలేము, మాట్లాడుకోను లేము. అందుకు కాకపోతే ఏంటంటే ఆ భక్తి ఇంకా కూడా తీవ్రమైన భక్తి, అంటే 24 గంటలు ఇది తప్ప ఇంకోటి కాదు అనేటువంటి భక్తిలో ఉండాలి. అల్టిమేట్ ఏంటి, నిర్గుణమైనటువంటి నిరాకారమైన జ్ఞానం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావం. అంటే ఈ వీళ్ళందరూ నా గురించే చేస్తూ ఉంటారు అని అంటే అన్నీ చేస్తున్న అల్టిమేట్ ఏంటి, ఇవన్నీ మార్గాలే తప్ప డెస్టినేషన్ వచ్చి నిరాకారమైనటువంటి భగవతత్వం నేనేను అనేటువంటి భావం మనం కూడా రావడం ఒకటే మార్గం అని చెప్తున్నారు. అప్పటిదాకా మనసు ఉంటుంది, మనసు ఉన్నంతసేపు ఆలోచనలు ఉంటాయి. కాకపోతే ఏంటి, ఆ మనసుకు కొద్దో గొప్ప పరమాత్మతత్వ భావం జ్ఞానం గనక అంటితే భయము కోరిక మీద బ్యాలెన్స్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే భయము కోరిక మీద బ్యాలెన్స్ వస్తుందో మనసు నిశ్చలంగా ఉంటుంది. అదే ఇప్పటివరకు చెప్పింది, రేపు కంటిన్యూ చేద్దాం.